Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పిల్లలు చెప్పిన మాట వినాలంటే, మొండితనం తగ్గింపజేసుకుని తల్లిదండ్రులు చెప్పినట్టు వినాలంటే ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో అందరికీ ఉన్న ప్రధానమైన సమస్య పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, మొండితనంగా ప్రవర్తించటం, ఎదిరించి మాట్లాడటం, చదువు మీద ఏకాగ్రత పెట్టకపోవటం, ఇలాంటి సమస్యలు తల్లిదండ్రులందరూ ఎదుర్కొంటున్నారు. పిల్లలు చెప్పిన మాట వినటానికి కొన్ని పరిహారాలు విశేషంగా సహకరిస్తాయి. వాటిలో ముఖ్యమైన పరిహారం కొబ్బరికాయ పరిహారం. ఆ కొబ్బరికాయ పరిహారం ఏంటంటే పదకొండు ఆదివారాలు, మూడు పౌర్ణములు, మూడు అమావాస్యలు పీచున్నటువంటి కొబ్బరికాయతో మీ పిల్లలకి ఏడు సార్లు దిష్టి తీయండి. పదకొండు ఆదివారాలు, మూడు పౌర్ణములు, మూడు అమావాస్యలు రాత్రిపూట పీచున్న కొబ్బరికాయ తీసుకొని క్లాక్ వైజ్ డైరెక్షన్ ఏడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ ఏడు సార్లు దిష్టి తీసి ఆ కొబ్బరికాయ దూరంగా పారేయండి. పదకొండు ఆదివారాలు, మూడు పౌర్ణములు, మూడు అమావాస్యలు పూర్తయిపోయిన తర్వాత వచ్చే పౌర్ణమి రోజు మీ పిల్లల చేత్తో శివాలయంలో పదకొండు మందికి అన్నదానం చేయించండి. అంటే పులిహోర కానీ పెరుగన్నం కానీ ఒక పదకొండు మందికి మీ పిల్లల చేత్తో ఇప్పించండి. ఈ పరిహారం చేస్తే పిల్లలు చెప్పిన మాట వింటారు. అలాగే మొండితనం ఎక్కువగా ఉంటే ఆదివారం పూట ఒక నిమ్మకాయ తీసుకుని ఆ నిమ్మకాయతో మీ పిల్లలకి పైనుంచి కింద వరకు ఇరవై ఒక్క సార్లు దిగదొడవండి. అంటే పైనుంచి కింద వరకు ఇరవై ఒక్క సార్లు ఇలా అనండి. అలా అన్న తర్వాత ఆ నిమ్మకాయ గట్టిగా నేలకేసి కొట్టండి. మీ చేత్తో ఆ నిమ్మకాయ గట్టిగా నేలకేసి కొడితే మీ పిల్లలకు ఉన్నటువంటి మొండితనం తగ్గిపోతుంది. ఇది ఆదివారం రాత్రిపూట చేయాలి. అలాగే పిల్లల మొండితనం తగ్గాలంటే, పిల్లలు చెప్పిన మాట వినాలంటే ఆదివారం రాత్రిపూట గోమతి చక్రాల పరిహారం పాటించాలి. ఆదివారం రాత్రిపూట నాలుగు గోమతి చక్రాలు తీసుకోండి. మీ పిల్లలు ఎవరైతే చెప్పిన మాట వినటం లేదో వాళ్ళని తూర్పు దిక్కులో కూర్చోబెట్టండి. నాలుగు గోమతి చక్రాల్లో ఒక్కొక్క గోమతి చక్రం తీసుకుని మూడు సార్లు క్లాక్ వైజ్ డైరెక్షను, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షను మీ పిల్లలకి దిష్టి తీసి ఒక్కొక్క దిక్కు వైపు ఆ గోమతి చక్రం విసిరేయండి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం నాలుగు దిక్కుల్లో కూడా ఈ నాలుగు గోమతి చక్రాలు విసిరేయాలి. ముందు ఒక్కొక్క గోమతి చక్రం తీసుకుని మూడు సార్లు క్లాక్ వైజ్ డైరెక్షను, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ దిష్టి తీసి ఆ తర్వాత ఒక్కొక్క దిక్కు వైపు విసిరేయాలి. ఇలా నాలుగు దిక్కుల వైపు నాలుగు గోమతి చక్రాలు విసిరేస్తే పిల్లలు చెప్పిన మాట వింటారు, మొండితనం అనేది తగ్గుతుంది. అలాగే వీలైనప్పుడల్లా ఆదివారం పూట ఎర్ర నీళ్లతో పిల్లలకు దిష్టి తీయండి. ఎర్ర నీళ్లతో పైనుంచి కింద వరకు మూడు సార్లు దిగదొడిచి ఆ ఎర్ర నీళ్లు పారబోస్తూ ఉండండి. కొబ్బరికాయ పరిహారం, ఎర్ర నీళ్ల పరిహారం, నిమ్మకాయ పరిహారం, గోమతి చక్రం పరిహారం. వీటిని పాటిస్తే పిల్లలు చెప్పిన మాట వింటారు, మొండితనం తగ్గుతుంది. అలాగే వాళ్ళతో రోజు కూడా ఓం బుద్ధి సిద్ధి ప్రదాయ నమః అనే మంత్రం కనీసం పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు చెప్పించండి.
ఓం బుద్ధి సిద్ధి ప్రదాయ నమః. ఈ మంత్రం చెప్పిస్తూ ఉంటే క్రమక్రమంగా వాళ్ళు మీ మాట వినటానికి అవకాశం ఎక్కువగా ఉన్నట్లుగా పరిహార శాస్త్రంలో చెప్పారు. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు, పండుగల సందర్భంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు తొలగింపజేసుకుని అత్యుత్తమ స్థాయికి ఎదగవచ్చు మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.